సార్ నమస్తే సార్.
చంద్రుడు, మా దసనాపురము.
ఆ! మీ సెల్ నంబర్ అండి?
సెల్ నెంబరు 9866055147.
మీ సెల్ నెంబర్ చెప్తారా? ఈ ఎన్ని ఎకరాలు వేశారు సార్ పొలం?
5 ఎకరాలు వేసాను.
మొక్కజొన్న. ఇంతకుముందు ఏం వాడుతున్నారు సార్?
ఇంతమూరు 28 డిఏపి యూరియా వాడుతాను.
అవి వేసినాక రిజల్ట్
దానికన్నా ఇది
మన Biofactor సంబంధించింది.
ఇది బాగా వచ్చింది.
అవును. దీంతో పాటు ఏం వేశారు సార్ మీరు?
దీంట్లో యూరియా వేసాం.
యూరియా వేసాం. యూరియా
యూరియా వేయడంలో కూడా పెరుగుదల వచ్చింది. కర్ర దృఢంగా వచ్చింది. యూరియా
మంది ఎన్పికే ఆధార్ గోల్డ్ వేశారు కదా, ఈ ఎట్లా వచ్చింది తోట ఒకసారి మీ మాటల్లో చెప్తారు రిజల్ట్?
బాగానే కర్ర బాగా దృఢంగా వచ్చింది. బాగా గ్రోత్ బాగా వచ్చింది.
బాగా గ్రోత్ బాగా వచ్చింది,
కర్రదు బాగా ఘనంగా లావుగా వచ్చింది.
కణంగా లావు వచ్చింది.
ఇది సైజు కూడా చెరుకు మరి నల్ల చెరుకు ఉంది చూడు, చెరుకు సైజు ఉంది ఇది కూడా.
సైజు సైజు బాగా వచ్చింది.
చెరుకు రసం, చెరుకు సైజు వచ్చింది బాగా.
సైజు బాగా వచ్చింది కర్ర.
ఓకే సార్, ఇప్పుడు మీరు ఇది రైతులకు వాడుకోవచ్చు.
ఈ రైతులు కూడా
నేను అందరికి ప్రతి ఒక్కరికి ఇదే చెప్తున్నాను ఇప్పుడు.
ఓకే.
నాకు 2 టాటలు ఉన్నాయి. నేను అందరికి ప్రతి ఒక్కరికి ఇప్పుడు కనీసం అంటే ఒక 20-30 మందికి చెప్పాను అందరికి. అందరికి ఇదే మందు వేసుకొని అయితే ప్రతి ఒక్కరు నా నెంబర్ తీసుకొని చేస్తారు అడిగి నా షాప్ దగ్గర.
అవును. ఓకే. Thank you. మంచిది.
ఓకే సార్,
తీసుకొని చేస్తారు.
Thank you అన్న.
ఇప్పుడు మీరు
మేము Biofactor కంపెనీ. నా పేరు రవీందర్ నాయక్, మా కొలీగ్ నాయుడు.
రిజల్ట్ అయితే చాలా బాగుంది సార్, ఇబ్బంది ఏం లేదు.
బాగుంది. చూసారు కదా మీరు కూడా ఎట్లా ఉంది.
తోటి 10 మంది రైతులు కూడా చెప్పండి సార్, వాళ్ళు కూడా వాడతారు.
నేను ప్రతి ఒక్కటి చుట్టుపక్కల famous.
Okay okay sir, thank you thank you thank you sir. Okay sir, thank you sir, ధన్యవాదాలు సార్.